Please subscribe to our YouTube channel.
Like and share this video.
ప్రథమం పుష్పం సమర్పయామి, దూర్వాయుగ్మం సమర్పయామి. స్వామి పాదారవిందములకు దూర్వా అంటే ఎక్కువ ఇష్టము. సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర సర్వగుం హరతు మే పాపం దూర్వాదుస్వప్రణాశిని కాండాత్ కాండాత్ ప్రరోహంతి. దాని స్వరూపం ఎలా చెప్పారో చూడండి. గడ్డిని ఎవరైనా మా తోటలో నాటామండి అని చెప్తారా? ఎవ్వరు నాటవలసిన పని లేదు. అది కాండము నుంచి కాండమునకు అలా పెరుగుతూనే ఉంటుంది. నిత్య జీవస్వరూపిణి. సహస్ర పరమా అన్నాడు. ఆ పరమము సహస్ర పరమము, దాని కొసలు కోటి కోట్లు ఉంటాయి గరికకు. కాబట్టి సహస్ర పరమాదేవి. అందుకనే సనాతన హైందవ ధర్మం ఎందుకు గొప్పది అంటే ప్రతిదాని యందు పరమేశ్వరుణ్ణి దర్శించటం భారతీయత యొక్క సనాతన వేదధర్మం యొక్క గొప్పతనం. నీ దేవుడు ఎక్కడున్నాడురా చెప్పలేడు, వాడి ఊరి పేరు కూడా తెలియదు. మనం వైకుంఠమో కైలాసమో చెప్తాం, వెంటనే తెలుసు మనకు. వాడికి ఊరి పేరు తెలియదు. ఎక్కడైనా ఉంటే కదా చెప్పడానికి. అక్కడే ఉన్నాడా అండి? కాదు, ఎక్కడైనా ఉన్నాడండి. ఎక్కడైనా అంటే ఎక్కడైనా అణువు మొదలు అజాండము పర్యంతము మొత్తం ఉన్నాడు. అదే ప్రహ్లాద చరిత్రలో సూక్ష్మంగా చెప్పాడు. అడిగాడు, ఏమయ్యా నువ్వు చాలా డింభక ప్రగల్భిస్తున్నావు కదా, నీ హరిగిరి ఎక్కడున్నాడో చూపించు, ఈ స్తంభంలో ఉన్నాడా అన్నాడు. నవ్వాడు పిల్లవాడు. అదేమిటి తండ్రి, అణువు మొదలు అజాండ పర్యంతము నిండి నిబిడీకృతుడై ఉన్నటువంటి స్వామి ఇంత విపుల స్తంభంబునందుండడే, నీ వెర్రిగాకపోతే ఇంత పెద్ద స్తంభములో ఉండడా అన్నాడు. అటువంటి స్తంభమును క్రేంకార శబ్దపూర్వకంబుగా సభామంటప స్తంభంబున్ వ్రేసిన అన్నాడు. ఆయన గదతో గొట్టల సినిమాల్లో లాగా, ఆయన చెయ్యే అంత బలమైనది, రాక్షసుడు గదా. ఆ కంకణ క్రేంకార పూరితంబుగా ఆయన కంకణములు మొత్తము హస్త కంకణములు ఎన్నో ఉన్నాయి. సామాన్యుడు కాదు రాక్షసుడు. ఆయన ఒక్కసారి ఈ హస్తముతో ఇలా కొట్టాడట. అప్పుడు ఆ స్తంభము అలా చీలిపోయి శ్రీ నరసింహాకృతి తోచే, అక్కడ నరసింహ ఆకృతి పుట్టినది. అందువల్ల ప్రతి అణువులోనూ భగవంతుడున్నాడు అని నమ్మేటువంటి అద్భుతమైనటువంటి ఒక సత్య సిద్ధాంతం సనాతన వేదధర్మ సిద్ధాంతం.
Please subscribe to our YouTube channel.
Like and share this video.